Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పారా ఒలింపిక్స్ పతాక విజేత దీప్తి జీవంజీ ప్యారిస్ గడ్డపై కంచుమోత మోగించింది. బరిలోకి దిగిన తొలిసారే పతాకంతో మెరిసిన దీప్తి జీవంజీ ఈరోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకున్న పారా ఒలింపిక్స్ పతాక విజేతకి తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఘన స్వాగతం పలికింది. స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు స్పోర్ట్స్ అథారిటీ అధికారుల బృందం దీప్తి జీవంజీకి, ఆమె కోచ్ నాగపూరి రమేష్కు ఆత్మీయ సత్కారం చేసింది. దాదాపు 2000 మంది క్రీడాకారుల ఉత్సాహభరితమైన కేరింతల మధ్య స్వాగతం పలికారు.
లెఫ్ట్ సైడ్కి రా, లెఫ్ట్ సైడ్కి వస్తుంది.